నమస్తే, V news local app. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. జాతీయ వార్తలు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తుందన్న కారణంతో అమెరికా భారత్పై మరో 25% సుంకం విధించింది. దీంతో ఆసియాలో భారత్పై 50% సుంకం విధించినట్లయింది. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఇండియా కూటమి తరపున అభ్యర్థిగా నిలబడ్డ మాజీ న్యాయమూర్తి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిని గెలిపించుకునేందుకు కూటమి పార్టీలు ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నాయి. గ్రీన్ మొబిలిటీ దిశగా భారత్ మరో ముందడుగు. స్వదేశీ ఎలక్ట్రిక్ కారును ప్రారంభించిన మోదీ. అరుణాచల్ ప్రదేశ్ పశ్చిమ కామెంట్ జిల్లా సప్పర్ క్యాంప్ ప్రాంతంలో వాహనాలపై పడ్డ కొండ చర్యలు. 2050 వరకు 200 యుద్ధ నౌకల నిర్మాణం, కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్. ప్రాంతీయ వార్తలు. ప్రియురాలు కోసం దొంగగా మారిన యువకుడు. హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండలానికి చెందిన మంతుర్తి హరీష్. రాష్ట్రానికి భారీ వర్ష సూచన. 4 రోజుల రెయిన్ అలర్ట్ ఇచ్చిన ఐఎండీ. వరంగల్ టెక్స్టైల్ పార్క్ నుండి వరంగల్ బస్టాండ్కు బస్సును ప్రారంభించిన పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, కలెక్టర్ సత్యశారద. బీజేపీ దేవుళ్ల పార్టీ అని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. హైదరాబాద్లోని మహేంద్ర యూనివర్సిటీలో డ్రగ్స్ కలకలం. డ్రగ్స్ తీసుకుంటున్న 50 మంది విద్యార్థులను పట్టుకున్న ఈగల్ టీం. ములుగు జిల్లా పస్రా ఎస్ఐ కమలాకర్ ఉత్తమ ఎస్ఐగా ఎంపికయ్యారు. ములుగు జిల్లా ఎస్పీ శబరీష్ చేతుల మీదుగా నగదు రివార్డును అందుకున్నారు. వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం ఉప్పరపల్లి గ్రామంలో నిర్వహించిన స్థానిక స్వయం సహాయక సంఘాల మహిళలకు, వ్యాపారస్తులకు, విద్యార్థులకు సైబర్ నేరాలు, ఆర్థిక అక్షరాస్యతపై అవగాహన కలిగి ఉండాలని ఎస్ఐ రాజేష్ రెడ్డి తెలిపారు. మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తి మండల కేంద్రంలో తెల్లవారుజామునే యూరియా కోసం రోడ్డెక్కిన రైతులు. వరంగల్ జిల్లా నెక్కొండ మండలంలో గణపతి మండపం ఏర్పాట్లో అపశృతి. కర్రను మిషన్తో కట్ చేస్తున్న క్రమంలో యువకుడికి తీవ్ర గాయాలు. గ్రామ పంచాయతీ ఎన్నికలపై కీలక అప్డేట్, నోటిఫికేషన్ విడుదల చేసిన ఈసీ. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఉప్పరపల్లి క్రాస్ వద్ద ట్రాక్టర్ లారీ ఢీకొన్నాయి. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మరిన్ని వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. నమస్కారం. V news local.